నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేస్తూ ఉన్న ఒంటరి ప్రవాస మహిళలు ఎవరైతే ఉంటారో, కువైట్లో ఉద్యోగాలు చేస్తూ ఉంటారో, అలాగే వాళ్ళ భర్తలు మనం చూసుకుంటే విదేశాలలోనో లేకపోతే భారతదేశంలోనో వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. కువైట్లో ఒంటరిగా ఉన్న మహిళలు, ప్రవాస మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఇల్లును కానీ ఫ్లాట్ను కానీ అద్దెకు తీసుకోవచ్చా లేదా అని చెప్పేసి ఒక భారతీయ మహిళ చూసుకుంటే స్థానిక మీడియాని అయితే అడగడం జరిగిందనమాట. కువైట్లో చాలామంది ప్రవాస మహిళలకు వారి యొక్క భర్త లేకుండా ఇల్లు అద్దెకు తీసుకోవడం కష్టంగా అనిపించవచ్చు, కానీ చట్టబద్ధంగా కష్టం కాదని చెప్పేసి చెల్లుబాటు అయ్యే నివాసం, ధృవీకరించబడిన వివాహ ధృవీకరణ పత్రాలు, మ్యారేజ్ సర్టిఫికెట్ ఏదైతే ఉందో అవి ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క స్వంత పేర్లతోనే అపార్ట్మెంట్లలోని ఫ్లాట్లను అద్దెకు తీసుకోవడం చట్టం అనుమతినిస్తూ ఉందని చెప్పేసి, వారి జీవిత భాగస్వామి కువైట్లో కాకుండా విదేశాలలో నివసిస్తూ ఉన్నప్పటికీ కుటుంబ హోదా గుర్తించబడుతుందని చెప్పేసి చట్టం తెలుపుతుందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కువైట్ చట్ట ప్రకారం ఆ యొక్క మహిళ భర్త కువైట్లో లేనప్పటికీ కూడా ఆ యొక్క భారతీయ మహిళ కావచ్చు, ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాస మహిళలు కువైట్లో పనిచేస్తూ ఉంటే మీ యొక్క అకామా సివిల్ ఐడి ఏదైతే ఉందో సివిల్ ఐడి, అలాగే మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్తో మీరైతే వెళ్ళి ఆ యొక్క ఇంటి యజమానిని, అపార్ట్మెంట్ యజమానిని సంప్రదించి మీరైతే ఇల్లునైతే అద్దెకు తీసుకోవచ్చు. ఒకవేళ ఆ యొక్క యజమానులు ఇవ్వని ఎడల రియల్ ఎస్టేట్ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మీరు వెళ్ళి చట్టబద్ధంగా మీ పేరు మీదే మీరు ఇంటిని అద్దెకు తీసుకోవచ్చని చెప్పేసి కువైట్ చట్టాలు చెబుతూ ఉన్నాయి. ఎవరైనా దీన్ని నిరాకరిస్తే మీరు రియల్ ఎస్టేట్ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో వాటిని సంప్రదిస్తే కానీ మీకు ఇల్లు అద్దెకు ఇస్తారని చెప్పేసి కువైట్ చట్ట ప్రకారం అయితే స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి కువైట్లో భారతీయ మహిళలు కూడా ఒంటరిగా అయితే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మరి మీరు ఇల్లు అద్దెకు ఎలా తీసుకున్నారని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.